ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం చాలా మిశ్రమంగా ఉంటుంది. మీ యొక్క విషయాలు మరింత మెరుగుదల వైపు కదులుతున్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ విజయం వెనుక చిన్న వ్యక్తులు మరియు కార్మికులు కష్టపడి పనిచేస్తే మీరు ఈ సమయంలో మీకోసం ప్రార్థన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది వారికి మరియు ఈ సమయంలో వారికి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మిథున రాశి విద్యార్థులు చదువుపై చాలా శ్రద్ధ పెట్టాలి. అయితే అవసరమైన విద్య, మంచి శరీరానికి నిద్ర కూడా అవసరం. కానీ అవసరం కంటే ఎక్కువ నిద్రపోవడం ఈ వారం చాలా మంచిది. విద్యార్థుల ఆరోగ్యానికి హానికరం కాబట్టి ఈ విషయాన్ని మొదటి నుండి గుర్తుంచుకోండి. అలాగే 10వ ఇంట్లో రాహు ఉండడం వల్ల దూరంగా మరియు మీ సమతుల్య దినచర్య ప్రభావం ఈ వారం మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని సూచిస్తుంది. ఇది మీ ఊబకాయాన్ని తగ్గించుకోవడానికి కూడా సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీ ఆరోగ్యంపై సానుకూలంగా కనిపిస్తుంది. ఇంకా ఈ వారం మీరు సులభంగా డబ్బులు వసూలు చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీరు ప్రజలకి ఇచ్చిన పాత రుణాన్ని తిరిగి పొందవచ్చు, లేదా ఈ సమయంలో మీ కొత్త ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడానికి కొంత డబ్బు సంపాదించే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ వారం మీ సమస్యలు మీకు చాలా పెద్దవిగా ఉంటాయి. కానీ మీ చుట్టూ ఉన్నవారు మీ బాధని అర్థం చేసుకోరని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ పరిస్థితిలో వారి నుండి మరిన్ని ఆశించడం మీకు బాధ కలిగిస్తుంది. కాబట్టి ఈ వారం ఇతరుల నుండి ఎక్కువగా ఆశించకుండా ఉండండి. ఇంకా మీరు మీ భావాల్ని మీకే పరిమితం చేసుకుంటే అది ప్రేమ సంబంధంలో సమస్యల్ని కలిగిస్తుంది. అయితే మీరు మీ భావాలని వ్యక్తపరచడం ద్వారా సంజీని సంతోషపెట్టవచ్చు. అలాగే మీ భాగస్వామి కోపంగా ఉంటే ఒకరి సహాయంతో మీరు వారిని ఒప్పించి మీ ప్రేమ జీవితంలో అనుకూలత తీసుకురావచ్చు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.